హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఒక గ్రేవీ కర్రీ చూపించబోతున్నానండి. ఇది చికెన్ మటన్ లాగా గుమ్మగుమ్మలాడిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రోజు నాన్ వెజ్ తినలేము కదండి, వండలేము. అలాంటప్పుడు ఇలా వండేసేయండి గ్రేవీ కర్రీ. ఇది కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా మనకి మంచి కర్రీ లాగా యూజ్ అవుతుంది. అలాగే టిఫిన్స్లోకి పూరి, చపాతి, మనకి పరోటా, దోశలకు కూడా పర్ఫెక్ట్ కాంబినేషను. సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే 4 లవంగాలు, కొంచెం చెక్క, 2 ఇలాచీ కూడా వేశాను. కారానికి తగ్గట్టుగా 3 పచ్చిమిరపకాయలు వేశాను, ఒక స్పూను తెల్ల నువ్వులు, దాంతోపాటుగా కొంచెం కొత్తిమీర, ఒక 10-15 ఆకుల వరకు పుదీనా ఆకులు మంచిగా కడిగేసి ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నిటిని మనం మెత్తగా పేస్ట్గా మిక్సీ చేసేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 మీడియం సైజు టమాటాలను కూడా కట్ చేసి వేసి, ఇవన్నీ కూడా ఏ వాటర్ కూడా ఏమీ మనకు అవసరం లేదు, నార్మల్గా ఇవి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసేయండి. చూడండి, ఇలా మనకి ఈ పేస్ట్ అనేది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. వెల్లుల్లిపాయలు మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసారనమాట, తొక్క తీసేసి. ఇవి బాగా వేగనవసరం లేదు, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇలా ఇప్పుడు దీంట్లోనే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను వీలైనంత చిన్నగా కట్ చేసి వేసుకోండి. వీటిని కూడా మనం బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టి అడుగంటకుండా చక్కగా ఉల్లిపాయలు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. మీకు ఫ్రెష్గా ఉంటే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్టు, ఆ టైంలో కూడా అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర పేస్ట్ చేసింది ఉంటే ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వేసుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలు దాన్ని ఫ్రై చేయండి పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని ఇందులో వేసేసుకోండి. అలాగే దీంతోపాటు ఒక కప్పుడు పెరుగు వేస్తున్నానండి. చిక్కగా ఉన్న పెరుగు వేయండి. దీంతో పాటుగా మనము టేస్ట్కి సరిపడా ఇప్పటి వరకు మనం ఏమి వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. కొంచెం పసుపు, మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా దాన్ని చూసుకొని 2 స్పూన్ల వరకు కారము, అలాగే సాల్ట్, 1 స్పూన్ వరకు గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసిందండి. ఇవన్నీ వేసి బాగా కలిసేలాగా కలుపుకో.
ఇలా బాగా కలిపిన తర్వాత వీటిని ఇప్పుడు మనము ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గనిచ్చాలండి. ఎంతో టైం పట్టదు, మనకు ఒక 3 నుంచి 4 నిమిషాలు మూత పెట్టి మగ్గించారనుకోండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. 4 నిమిషాల తర్వాత మీరు మూత తీసి చూస్తే చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇది ఈ టైంలో మీరు ఉప్పు కారం చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసేసి మరొకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీన్ని మనము ఒక 5 నుంచి 10 నిమిషాల లోపు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడకబెట్టుకున్నారనుకోండి, గ్రేవీ అనేది దగ్గరగా వచ్చేస్తుందండి. మనము 10 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే చక్కగా దగ్గరగా ఉడికిపోయి ఉంటుంది. సింపుల్ అయిపోతుందండి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒక కర్రీ, రైస్లోకి ఒక కర్రీ ప్రిపేర్ చేయలేకపోతే ఇలా ఒక్కసారి చేసేసారనుకోండి, బ్రేక్ఫాస్ట్కి లంచ్కి కూడా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అంతేకాకుండా కూరగాయలు లేనప్పుడు కూడా ఈజీగా ఇది చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు ఒక లైక్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you అండి. Thank you for watching.